ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకి బీసీ రిజర్వేషన్లను న్యాయస్థానాల ద్వారా అడ్డుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్లకు బీసీ రిజర్వేషన్లు దక్కకుండా చేసినటువంటి బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకమైనటువంటి బుట్టంగారి మాధవరెడ్డిని కేశవాపూర్ మూడుచింతలపల్లి మున్సిపాలిటీలోని కేశవాపూర్ వార్డు గ్రామ ప్రజలందరూ కలిసి ఈ ఎన్నికల్లో ఘోరంగా ఓడించినందుకు వారందరికీ మూడు కోట్ల మంది బీసీ సమాజం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఒక బీసీ వ్యతిరేకి బీఫామ్ ఇచ్చి గులాబీ కండువ కప్పి ఇవాళ తమ పార్టీ ఎమ్మెల్యే ద్వారా బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్నటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి గెలిపించాలని శత విధాలకు ప్రయత్నం చేసింది. కానీ మేము అప్రమత్తమై ఇలాంటి బీసీ ద్రోహిని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి అక్కడి ప్రజలకు విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి ఇవాళ ఈ మాధవరెడ్డి లాంటి బీసీ ద్రోహిని ఓడించినందుకు ఇవాళ బీసీ సమాజం చాలా సంతోషంగా ఉంది. మేము వంద వంద శాతం అగ్రకులాలకు రెడ్డి సమాజానికి వ్యతిరేకం కాదు, కానీ ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా బీసీలకు రావాల్సినటువంటి ఇవాళ బీసీ రిజర్వేషన్లను గద్దొచ్చి కోడి పిల్లని తన్నుకపోయినట్టు తన్నుకపోయి ఇవాళ బీసీల ఉసురు తగిలి ఇవాళ మాధవరెడ్డి ఓడిపోయింది. ఈ రోజు మేము బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, ఏ బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకిని హక్కున చేర్చుకుని ఇవాళ పార్టీ ఫండ్ ఇచ్చి రిజర్వేషన్ ఇవాళ మాధవరెడ్డిని బీఫామ్ ఇచ్చి గెలిపించాలని ప్రయత్నం చేసిర్రో బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీసీ వ్యతిరేక అయినటువంటి మల్లారెడ్డి గారు బీసీ సమాజానికి తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేకపోతే బీసీ సమాజం ముందు మిమ్మల్ని వంద వంద శాతం బిడ్డా మిమ్మల్ని దోషిగా నిలబెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఇవాళ మాధవరెడ్డి లాంటి వాళ్లకు ఇవాళ ఒక గుణపాఠం. మాధవరెడ్డిని ఓడించడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం ఒక ఇండికేషన్ ఇచ్చింది. బీసీ సమాజం అంతా ఒక్కటే, మా జాతికి ఎవరు అడ్డొచ్చినా, మా ప్రయోజనాలను ఎవరు కాలరాసినా, మా ఆత్మ గౌరవంతో చెలగాటమాడినా ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తామనే ఒక విషయాన్ని, ఒక సందేశాన్ని ఇలా తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి రిజర్వేషన్ల వ్యతిరేకులకు ఇవాళ తీసుకుపోగలిగాం. ఖచ్చితంగా నేను దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రిజర్వేషన్లు అడ్డుకోవాలని భవిష్యత్తులో ఎవరు కూడా దయచేసి ప్రయత్నించకండి. ఎవరన్నా ప్రయత్నిస్తే మాధవరెడ్డికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.